ఏం చేయాలి? ఒకవేళ నీ సహోదరులతో ఏదన్నా వ్యాజ్యం ఉంటే, అర్పణ సమాధానంగా లేకపోతే ఆ అర్పణ అలా పెట్టేసి సమాధాన పడినటువంటి పిమ్మట లేదా తరువాత నీవు అర్పిస్తే ఆ అర్పణ అంగీకరిస్తాడు.
సమాధానం.
ఇప్పుడు కయీను హేబెలు అర్పణ చూసాం మనము పరిశుద్ధ లేఖన గ్రంథం మొదటి అర్పణలో. ఎవరు అర్పణ తీసుకున్నాడు? హృదయముతో అర్పించినటువంటి హేబెలు అర్పణని ఆయన అంగీకరించాడు. విరోధముగా ఉంటూ నువ్వెంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన వ్యర్థమే అంటున్నాడు. చూడండి, నిలువబడి అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. అదే మత్తయి సువార్త 6వ అధ్యాయము వచనము 5లో చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము వచనము 5వ వచనం అంటున్నాడు చూడండి.
మరియు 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 మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు ఆ వేషధారుల వలె ఉండకూడదు. లోకానుసారమైనటువంటి ఉద్దేశాలు మీలో ఉండకూడదు. మీరు పూర్ణ హృదయం కలిగినటువంటి వారు, పూర్ణ మనస్సు, పూర్ణ ఆత్మ కలిగినటువంటి వారుగా ప్రార్థన చేయాలి. విరోధముగా ఉండి మీరు ప్రార్థన చేసినా అది వ్యర్థమే, అది వ్యర్థమే అని బైబిల్ లేఖన గ్రంథము ఆ మాటలను సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా అంటున్నాడు చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఒక మాట చూద్దాం. 7:11లో కూడా అంటున్నాడు. ఒక్క మాటని జ్ఞాపకం చేసుకుని ఆ ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం.
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చును.
మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులు నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చును. మనం అడగాలి, అడిగి పొందుకోలేనటువంటి వారముగా ఉన్నాం. నిజముగా అడగగలిగితే మంచి ఫలములను మనం అనుభవించేటువంటి వారముగా ఉన్నాం. మూడవది చూడగలిగితే ఎలా ప్రార్థన చేయాలంటున్నా సందేహింపక విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలి. సందేహపడకూడదు. ఒకవేళ ఇస్తాడో ఏడో మనం అడగటము మన వంతు, జరిగిస్తాడో జరిగించకపోవడం అనేటువంటిది ఆయన చిత్తమై ఉన్నది, మన చిత్తము కాదు. మనము ఆయన చిత్తమును నెరవేర్చడానికే మనం ఉన్నాం, కానీ ఆయనను మనం పరీక్షించడానికి మనం లేము సుమా. కాబట్టి సందేహింపకుండా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసేటువంటి అనుభవాల్లో ఉండాలి. పేతురు యాకోబు రాసిన పత్రికలో చూడండి ఒక మాటను. యాకోబు రాసినటువంటి పత్రికలో ఆ మాటను చూద్దాం ఒకసారి. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, ఒకే అధ్యాయం ఉంది. యాకోబు రాసి 6వ వచనం చూడండి.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక
అయితే అతడు ఏమాత్రము సందేహింపక ఆ విశ్వాసముతో, అంటే గొప్పదైనటువంటి విశ్వాసం, ఇవ్వగలుగుతాడు అనేటువంటి విశ్వాసం ఉండాలి.
విశ్వాసంతో అడగవలెను.
అందుకంటున్నాడు, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు తరంగమును పోలియుండును.
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలినటువంటి వాడుగా ఉంటాడు. సందేహించకూడదు. అయ్యా నీవు ఇవ్వగలవు, నువ్వు చేయగలవు, నా మనము నీ వినగలవని సందేహం లేకుండా హృదయంలో ఏదో అరమరకులు పెట్టుకొని ఇస్తాడో ఇవ్వడో ఇవ్వలేడు అనేటువంటి ఆలోచన. నువ్వు అడుగు, యథార్థముగా నువ్వు అడుగు, నీ విశ్వాసంతో నీవు అడుగు. నీ విశ్వాసము ద్వారా నీవు బలపరచబడేటువంటి వాడుగా ఉంటావు. నువ్వు అడగాలి మొదట. నువ్వు అడిగేటప్పుడు నువ్వు సందేహించేటువంటి వాడముగా ఉండకూడదు. అసలు ఎందుకు సందేహపడుతున్నటువంటి వారముగా ఉన్నాం? మత్తయి సువార్తలో చూద్దాం ఒక మాటను. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము వచనము కూడా 21వ వచనం చూడండి.
అందుకు
21, 21లో అంటున్నాడు చూడండి.
యేసు, మీరు విశ్వాసము కలిగి
అందుకు యేసు, మీరు విశ్వాసము
గలవారై
కలిగి సందేహపడకుండన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగినటువంటి దానిని
సందేహింపకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని
చేయుట మాత్రమే కాదు.
చేయుట మాత్రమే
ఆ చేయుట
కాదు, ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రములో పడవేయబడుదువుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మాత్రమే కాదు, చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఉపమానాలు చెప్తారు కొంతమంది. ఎలా ఉంటుంది? నేను అధికమైనటువంటి బరువు లేపగలనని ఆ కుయుక్తితో మాట్లాడుతూ ఉంటారు. నేను ఇవన్నీ చేయగలను, అన్ని సమర్థత నాలో ఉందంటాడు. చివరికి అక్కడికి వెళ్ళాక ఏంటంటే యుక్తి చేత నేను మాట్లాడానంటాడు. నువ్వు సందేహించవద్దు. పేతురు అన్నాడు, ఏమన్నాడు? ప్రభువా నేను నీ వల్లే నేను నడవగలనా అన్నప్పుడు విశ్వాసముతో నడవమన్నాడు. పేతురు ఏమైపోయాడు? విశ్వాసం సడలిన తర్వాత పేతురు ఏమైపోయింది? నీటిలో మునగసాగాడు. అంతవరకు ప్రభువుని వెంబడిస్తున్నాడు, ప్రభు మాట విశ్వాసంతో పేతురు ప్రభు వలె నడుస్తున్నాడు. కానీ సందేహించాడు. వెళ్ళినటువంటి వాడు వెళ్ళాలి. కానీ ఈ దినాల్లో కూడా విశ్వాసంలో కూడా సందేహం ఉంటుంది. ప్రార్థనకి వెళ్తే జరుగుతాయా జరగవా? విశ్వసిస్తే జరుగుతాయా జరగవా? ప్రార్థనకి వెళ్తే ఎవరైనా పిలవరేమో బంధువులు. ఈ లోకమైనటువంటి ఆచారాల్లోనే మ్రగ్గుతున్నారే కానీ జీవము కలిగినటువంటి దేవుని యొద్దకు రాలేకపోతున్నారంటే వారిలో సందేహం ఉంది. వారి మనసు లోకానుసారముగా జీవిస్తున్నారు. సందేహము దేహమునకు ఒక మొప్పే. నువ్వు చేసేటువంటి పని సందేహించకూడదు. ప్రభు నామములో జరిగించబడితే అది మనకు శ్రేష్టకరమైతే ప్రభువే ఆ పని చూసుకునేటువంటి వాడు ఉన్నాడు. సందేహించక ప్రార్థించేటువంటి అనుభవాలు అంత మాత్రమే కాకుండా అంటున్నాడు, విశ్వాసము సడలేటువంటి విశ్వాసముగా ఉండకూడదు. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి. యాకోబు రాసినటువంటి పత్రిక 6:15 చూడండి, 5:15 చూడండి, క్షమించండి.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచు.
ఆ రోగిని స్వస్థపరచును.
కొంతమంది ప్రార్థన చేయాలని పిలిచారు అనుకోండి, ఏం ఆలోచిస్తారు? ఒకవేళ తగ్గితే మంచిదే, ఆయన మంచి సేవకుడు అనుకుంటారు. తగ్గకపోతే సందేహం. ప్రార్థన చేయడం నీ వంతు, తగ్గాలో తగ్గకూడదు అది ఆయన చిత్తమైనది.
అంతే.
అంతేగాని ప్రార్థన చేసినంత మాత్రాన తగ్గిద్దని ఎవరికి ఉండాలి? మొదటిగా రోగిగా పడి ఉన్నటువంటి వ్యక్తి మొదటి విశ్వాసం ఉండాలి.
నాకుండాలి. అవును.
అయ్యా, నీ దాసులు వచ్చి ప్రార్థిస్తున్నారు, నీ దాసులు మనముని ఆలకించు, నాకు ఆరోగ్యం అతను ప్రార్థించాలి. కానీ మనము గాలిలో దీపం పెట్టి ఆర్పకుండా ఉండాలంటే ఎట్లా ఆర్పకుండా ఉంటుంది? అది విశ్వాసం ఉండాలి. అది ఎలా ఉండాలి? రోగిని స్వస్థపరిచేటువంటి విశ్వాసము మొదటిగా ప్రార్థించేటువంటి వారికి ఉండాలి. ఒకవేళ నేను ప్రార్థన చేస్తే ఒకవేళ విశ్వాసం కలగకపోతే నేను అల్ప సేవకుడు అనుకుంటారేమో, లేదా అల్ప విశ్వాసం అనుకుంటారని సందేహించేటువంటి ఆ సందేహమైనటువంటి విధానాలు కనబడేటువంటి స్థితిలో ఉండకూడదు. నాలుగో మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎలా ప్రార్థించాలంటే దేవుని యందు నిలిచి ఉండే ప్రార్థన. ఆ ప్రార్థన ధూపం వలె ఉండాలి, ఆయన చెంతకు చేర్చబడాలి. ప్రార్థించిన ప్రతి మనవులు చేర్చబడుతున్నాయి ఆయన దగ్గరికి. అడ్డుబండగా ఏముంటుంది? లోకం అనేటువంటి పాపమే అడ్డుబండగా ఉంటుంది, వాటిని తొలగించుకోవాలి.
విశ్వాసం.
అందుకంటున్నాడు కదా, దేవుని యందు నిలిచాలంటే దేవునితో నడిచేటువంటి ఆ మహత్కరమైనటువంటి బృందమైనటువంటి కార్యక్రమంలో కొనసాగాలి.
అవును.
నీలో నాలో ఎటువంటి పాపం ఉండకూడదు. లోక సంబంధమైనటువంటి వ్యవహార శైలిలో నీవు నేను పాలి భాగస్తులు అవ్వకూడదు. కానీ దేవుని కృపను నిత్యము పొందుకునేటువంటి అనుభవం కలిగినటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు కదా ఆ మాటలో, యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం చూడండి ఒక మాటను. యోహాను